ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడాలా. నేను ముఖ్యమంత్రిని ఏం చెప్తే అదే నమ్మేస్తారు జనం అనుకుంటే ఎట్లా? జూలై ఇరవై మూడున ల్యాబ్ నివేదిక వస్తే దానిని దాచిపెట్టి వంద రోజుల పాలనలో వ్యతిరేకత బాగా పెరిగింది, బాగా పెరిగింది. సూపర్ సిక్స్ లేదు, సూపర్ సిక్స్ డూపర్ సిక్స్ అయిపోయింది. అర్థమైందా? వరద వైఫల్యం, ఇంత అధ్వాన్నమైనటువంటి crisis management I had never seen it. Steel plant ప్రైవేటీకరణ వాళ్ళే ఎలక్షన్లో చెప్పారు, మేము వస్తే స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో తెరిపిస్తామని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈయన మాట మార్చి చెప్పడం, నాలుగు మడతేసి చెప్పడం ఈయనకి చాలా పరిపాటి కదా. ఎవరు మన ముఖ్యమంత్రి గారికి అబద్ధాలంటే అలవోకగా మాట్లాడతారు. లేకపోతే ఇన్ని చాటబారడంత ఇవి ఎవడిస్తాడు? రేపు ఏది ఇది ఈ తిరుపతి లడ్డూ కూర్చి విచారణ జరిపించాలని హైకోర్టులో వైవి సుబ్బారెడ్డి వేసినటువంటి పిటిషన్ ఇవాళ ఉంది. పిటిషన్ వేశారు. మేము చెప్తున్నటువంటి కారణాలు ఏమిటంటే, ఎవరికైనా సరే ఒకసారి చెప్తాను డైవర్సిఫికేషన్ పాలిటిక్స్ అంటే మీకు ఇదొకటి. తర్వాత ఈ మధ్య ఇంకోటి, స్టేట్లో రెండు మూడు తూర్లు ఇదే డైవర్సిఫికేషన్ గురించి చెప్పండి, అర్థమైందా? అందుకు మీరు బాబు ఒక మాట్లాడేటప్పుడు నిక్కచ్చిగా మాట్లాడండి, ఖచ్చితత్వంతో మాట్లాడండి, నిజాయితీగా మాట్లాడండి. కానీ ఇదేంటిది? దీనివల్ల మన వెంకటేశ్వర స్వామి అప్రతిష్ట పాలు చేస్తున్నారు మీరు.
కాబట్టి దయచేసి దీని మీదను సిబిఐ విచారణ జరిపించాలని, తర్వాత హైకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించి ఖచ్చితంగా నిజాలు రుజువుపరచాలని, నిగ్గు తేలాలని మేము కోరుకుంటున్నాం. We also wishing it. మేము అడుగుతున్నాం. మన నాయకుడే అడిగాడు, ఆయనే లేఖ రాశాడు. విధానాలు కొన్నేళ్లుగా పాటిస్తున్న విషయం మనందరికీ తెలుసు. ప్రతి ట్యాంకర్కి మూడు శాంపిల్స్ తీస్తారు, ఒకటి కాదు మూడు శాంపిల్స్ తీస్తారు. ఆ మూడు శాంపిల్స్ పాస్ అయితేనే ట్యాంకర్ కింద నుంచి పైకి వస్తుంది, లేకపోతే ట్యాంకర్ కదలడానికి లేదు, అక్కడి నుంచే it's going back. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు పాలనలో దాదాపు పదిహేను సార్లు అలా నెయ్యి ఇతర సరుకులను వెనక్కి పంపించడం నిజం కదా? అప్పుడు జరగలేదా? మరి ఇప్పుడు ఎందుకు డైవర్సిఫికేషను? ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పద్దెనిమిది సార్లు క్వాలిటీ టెస్ట్లో నుంచి రిపోర్టు రాకపోవడంతో ట్యాంకర్లు తిప్పి పంపిన మాట వాస్తవం కాదా? చెప్పండి. వైఎస్ఆర్సీపీ టైంలో కూడా ఇలాంటి పరిస్థితులు వస్తే ట్యాంకర్లు తిప్పి పంపారు. నాణ్యత విషయంలో పాటిస్తున్న జాగ్రత్తలకి ఇది నిదర్శనం కాదా? ఈ గొప్ప పద్ధతులు మన టీటీడీ పాటిస్తోంది ప్రపంచానికి చెప్పే బదులు తిరుమల విశిష్టతను, మన వెంకటేశ్వర స్వామి తాలూకా ప్రాధాన్యతను అప్రతిష్ట పాలు చేయడానికి తప్ప దేనికి చెప్పండి? ఎంత కొన్ని వేలు లక్షలాది మంది భక్తులు, కోట్లాది మంది భక్తులు, కోటాను కోట్ల భక్తులు, ఈనాడు దేశ విదేశాల్లో ఉన్నటువంటి భక్తులు దీని మీదను విని ఆశ్చర్యపోతున్నారు. ఏంటి సార్ ఎన్నాళ్ళని లేని ఇప్పుడేంటండి? అదే చంద్రబాబు డైవర్సిఫికేషన్ పాలిటిక్స్.
కోట్లాది మంది భక్తులు మనోభావాలను దెబ్బతీసే పరిస్థితి కాదా ఇది? నువ్వు యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పు, చెప్తాను చెప్తాను, అర్థం కాలేదా? So these are the things what was happened. ఇది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఆరోపిస్తున్నట్టుగా లడ్డూలో ఇతర పదార్థాలు కలిస్తే అలాంటి నెయ్యిని లోపలికి పోనిచ్చింది ఎవరు? మీరే అవుతారు కదా. మీరు ఆరోపిస్తున్నట్లుగా లడ్డూలో ఇతర పదార్థాలు కానీ వాడితే మీరు ఆరోపిస్తున్నటువంటిది ఎవరి మీద ఆరోపిస్తారు? మీ మీద ఆరోపిస్తారు. మరి మాపై ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు మీరు చెప్పండి? Is it a fair way? తమ పరీక్షలో ఖచ్చితత్వం లేదని, లోపించే అవకాశాలు లేకపోలేదని ఎస్డిబిబి తన రిపోర్ట్లో స్పష్టంగా చెప్పింది. పోషకాహారం లోపం ఉన్న ఆవులు నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి, అంటే గ్రామాల్లో మన అనేక పశువులను మనం చూస్తాం, అవి చాలా తింటాయి, ఆ తినొచ్చి పాలిస్తాయి. ఆ విధంగా ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి వల్ల, అలాగే ఆవాలు, అవిసెలు, పామాయిల్ లాంటి వెజిటబుల్ ఆయిల్స్ వ్యర్థాలు ఆహారంగా ఇచ్చే ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు చేసినటువంటి నెయ్యి నెయ్యి వల్ల గర్భరి, టర్న్ ట్రూ, రాడ్జిలాఫ్, గర్భరి, టర్న్ ప్రూఫ్, రాడ్జిలాఫ్ లాంటి ఇతర విధానాలతో తీసే నమూనాల వల్ల ఖచ్చితత్వం లోపిస్తుందని ఎన్డి ఎన్డీబీ ఎన్డీడీబీ నివేదికలో ఉంది, స్పష్టంగా పొందుపరిచింది అది.
మరి ఈ నివేదికపై తదుపరి అధ్యయనం లేకుండా, నివేదిక వచ్చిన తర్వాత చూస్తాం, చూసిన తర్వాత దాని మీద తదుపరి అధ్యయనం ఏంటి అన్నటువంటిది ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు అంతటి పవిత్రమైన లడ్డూపై ఇలా నీచంగా మాట్లాడతారా? నేను ఏది నేను ముఖ్యమంత్రిని, నేను ఏది మాట్లాడితే చెల్లుద్ది, దీన్ని డైవర్సిఫికేషన్ చేస్తాను, మీరు ఆ దుర్మార్గానికి మద్దతు ఇచ్చి ఎలా కొనసాగుతుందన్నారు. మీరు ఆలోచించండి, దీన్ని ఏ విధంగా మీరు సపోర్ట్ చేస్తారు? మరి నమూనాలు తీయడంలో లోపమా? మీరు మీకు రిపోర్ట్ వచ్చిన తర్వాత మీరు పూర్తిగా స్టడీ చేసి మాట్లాడాలి కదా. మాట్లాడకుండా ఎలా చెప్తారు? మీరు కళ్ళు మూసుకొని చెప్తారా? దాని పర్యవసానం వల్ల ఎంత పెద్ద డిబేట్ డిస్కషన్ నడుస్తుంది. మంచిది, ఒక విధంగా ఒక విధంగా చాలా మంచిదే జరిగింది. ఎందుకంటే దేశంలో ఇవాళ తిరుపతి లడ్డూ ప్రసాదం ఏ విధంగా తయారవుతుంది అన్నటువంటిది అందరికీ తెలుసు. కానీ తయారీ వ్యయం పెంచుకునేందుకు కల్తీ చేయరని చేయరని తయారీ వ్యయం పెంచుకునేందుకు కల్తీ చేయరని the great expert food committee member, food advisory come food advisory committee members Neha Deepak Shah, అది పెద్ద శాస్త్రవేత్త. నేహా దీపక్ షా అని చెప్పి పెద్ద శాస్త్రవేత్త అతను. ఆయన చెప్పారు జంతువు కొవ్వు ఫ్యాట్స్ ఇందులో కలపటానికి లేదని, కలిస్తే దాని వ్యయం చాలా పెరుగుతుందని చెప్పి. జంతువుల కొవ్వు కలిసిన నెయ్యితో తయారు చేసే లడ్డూలు కానీ ఇతర ఆహార పదార్థాల నుంచి కానీ విపరీతమైన దుర్వాసన వస్తుంది. ఇక్కడ మీరు గమనించాల్సి ఏంటంటే తిరుపతి లడ్డు జనరల్గా మనకి మూడు నాలుగు రోజులు ఉండి ఇస్తారు అంతే. ఏ రోజు ఆ రోజు ఇచ్చిన సంతోషం, అది ఎప్పటికైనా ఇస్తారు. అది ఎందుకు? అది ఖచ్చితమైన స్టాక్ ఉంటుంది. ఈ జంతువుల కొవ్వు కలిపినటువంటి నెయ్యితో కలిపినటువంటి దాన్ని మనం అమ్మితే అది మరుసటి రోజు ఆ మరుసటి రోజుకే విపరీతమైనటువంటి బ్యాడ్ స్మెల్ వస్తారు.
వస్తుందని రుచి శ్రీవాస్తవ శ్రీవాస్తవ అన్నటువంటి ఆయన ఆహార శాస్త్రవేత్త నిర్ధారించి చెప్పినటువంటిది. ఇక్కడ నేహా దీపక్ష ఆహార శాస్త్రవేత్త చెప్పాడు. తర్వాత రుచి శ్రీవాస్తవ ఆహార పరిశోధకురాలు చెప్పింది. అందుకే.